కుర్రోడు కదా.
ఉండన్నారు పోయి బాగా.
తినేసాయి పది.
మాగింది కొద్దిగా. ఇది కొంచెం బాగానే ఉంటుంది సార్, కొంచెమే.
ఇచ్చిన రైటే కాదంటారు.
అగ్రికల్చర్ లోన్ తక్కువ,
మొత్తం చేను మొత్తం చేస్తారు పైన ఇట్లా
అరవై సంవత్సరాలు డబ్బు వాళ్ళకి అసలు డబ్బులు ఏముంది, డబ్బులు ఏముంది లేదు, ఇంట్రెస్ట్ తక్కువలో వస్తుంది.
డబ్బు
ఓ కోటి రూపాయలు ఏ బ్యాంక్ పడేవాడు?
కూలీలకు కూడా ఇట్లా కేజీలకు కూడా.
ఏంద్ర స్వామి నీకు అంత చిన్న.
చివరి మొక్కను కూడా బతికిస్తామండి. చివరి మొక్క కూడా ఫెయిల్ కావడానికి వీలేదు ఎక్కడ. నమస్కారం అండి. నా పేరు కుందూరు వెంకటరెడ్డి, తిప్పాయపాలెం గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా. మేము ఆరు ఎకరాల్లో దానిమ్మ సాగు చేయటం జరిగింది. దానిమ్మ ఒక ఎకరానికి వచ్చి నాలుగు వందల మొక్కలు వేసాము. వెడమొచ్చి తొమ్మిది ఇంటూ పన్నెండు పెట్టి ఇది చేసి సామాన్య వ్యవసాయ అధికారులు చెప్పిన పద్ధతిలో ఎటు చూసినా అడుగున్నర గుంత తీసి మొక్కలు నాటుకొని ఇది చేసుకుని వ్యవసాయ పద్ధతులన్నీ వాళ్ళు వారి వ్యవసాయ అధికారులు చెప్పినట్టుగా అనుకరించి చేశాము. తర్వాత ఇది ఒక విధంగా చెప్పాలంటే అడవి జాతి పంట. అతి తక్కువ నీళ్లతోటి మంచి దిగుబడినిచ్చి మంచి ఆదాయాన్ని ఇస్తుంది. తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ ఆదాయాన్ని వస్తుంది. తర్వాత లేబర్ ఖర్చు ముఖ్యంగా ఇవాళ కమర్షియల్ పంటలు వేసినట్టయితే పత్తి కానీ మిర్చి కానీ వేసుకొని రైతుల ఆత్మహత్య కంటే కూడా వేరెట్లు నయము. ఎందుకంటే దీనికి లేబర్ ఖర్చు లేదు. అందువల్ల వచ్చిన రూపాయి మనకే మిగులుతుంది. టన్ను మిర్చి కోయాలంటే ఇవాళ మనకి చాలా ఖర్చు వస్తుంది. కానీ ఇది నలుగురు కూలీలతోటి టన్ను కాయలు కోస్తారు దానిమ్మకాయలు. ఇది ఈ విధంగా చూసినా కూడా మనకి చాలా ఇదిగా ఉంది. తెగుళ్ళ విషయంలో కూడా చాలా తక్కువ. దీనికి కొంచెం ముడతకు వస్తుంది. ముడతకి మన మిర్చి తోటలకి ఏ మందులు వాడుకుంటాం అదే మందులు సరిపోతాయి, పెద్ద ఇబ్బంది కూడా కాదు అసలు ఇది. ఆ విషయంలో రైతులకి మటుకి చాలా బాగుంటుంది ఇది. ముఖ్యంగా రాళ్ల భూమి, ఎట్లా అంటే రాళ్ల భూమిలో కూడా పండుతుంది ఇది. చౌడు భూమిని కూడా కొంతవరకు తట్టుకుంటుంది. మేము సున్నపు రాయలు వేసాము. అసలు ఎందుకు పనికిరాని రాయి దీంట్లో అసలు మొక్క పెరుగుతుంది అనుకున్నాం. కానీ అలా మాకు చక్కటి దిగుబడి వచ్చి మేము రెండు సంవత్సరాల నుంచి ఫలసాయం తీసుకుంటున్నాం. మాకు మొదటి సంవత్సరంన్నరకే మొదటి ఫలసాయం అందింది. మొదట పదిహేను టన్నులు వచ్చింది. ఈసారి ముప్పై టన్నులు వచ్చింది దిగుబడి. మాకు మంచి ఆదాయం వచ్చింది. వచ్చే సంవత్సరానికి మాకు నలభై ఐదు నుంచి యాభై టన్నులు మేము ఎక్సెప్ట్ చేస్తున్నాం.